హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు InfoHub YouTube channel. Friends, ఈరోజు మనం తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం scheme గురించి, సో దాన్ని ఎలా అప్లై చేయాలో ముందు వీడియోలో తెలుసుకున్నాం. అంటే ఈరోజు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే లబ్ధిదారుల ఎంపిక ఎట్లా జరుగుతుంది, అంటే మనం అప్లై చేసిన తర్వాత అసలు ఏం జరుగుతుంది, ఎట్లా తెలుసుకోవాలి, సో దీని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. సో ముందుగాల మనం అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఆన్లైన్లో ఒక ప్రింట్ వస్తుంది. సో ఆ ప్రింట్లో ఏముంటుంది, Aadhaar card, ration card number, ఆదాయ సర్టిఫికేటు, మన ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేటు, ఫోటో, బ్యాంక్ అకౌంట్ వివరాలు అన్నీ ఉంటాయి. సో దీనికి చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ 14, 2025 వరకు. దీంట్లో ముందుగా ఎవరికి ప్రాధాన్యత ఇస్తారంటే మొదటిసారి అప్లై చేసిన వాళ్ళకి, అంటే ఇంతవరకు గవర్నమెంట్ స్కీమ్స్ నుండి ఎలాంటి లబ్ధి పొందని వారికి ముందుగా ప్రిఫరెన్స్ ఇస్తారు. తర్వాత మహిళలకు 25% రిజర్వేషన్, అంటే దాంట్లో విధవలు కావచ్చు, లేకపోతే ఒంటరిగా ఉన్న మహిళలకు వారికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. సో దివ్యాంగులకు 5% రిజర్వేషన్ కూడా ఉంది. సో వాళ్ళకు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న లేదా మృతి చెందిన యోధుల కుటుంబాలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది, అంటే వీళ్ళకు ముందు ప్రియారిటీ ఇస్తారు అన్నట్టు. సో ఈ స్కీమ్ కింద సో రాజీవ్ యువ వికాసం స్కీమ్లో మండల స్థాయి, జిల్లా స్థాయి ఈ కమిటీలు ఉంటాయి అన్నట్టు. ఫస్ట్ మండల స్థాయి కమిటీ అంటే మనం అప్లై చేసిన తర్వాత మనకు వచ్చిన ప్రింట్అవుట్ను దాంతోపాటు మన బ్యాంక్ అకౌంట్ వివరాలు, ration card number, Aadhaar card number, so ఇవన్నీ మండల స్థాయిలో ఎంపీడీఓ గారికి సబ్మిట్ చేయాలి. అంటే మండల లెవెల్ స్క్రీనింగ్ కమిటీ చేస్తారు వాళ్ళు. మండల స్థాయిలో పరిశీలన కమిటీ ఉంటుంది దాంట్లో. సో మండల స్థాయి కమిటీ సభ్యులు దాంట్లో ఎవరెవరు ఉంటారు అంటే మండల అభివృద్ధి అధికారి అంటే ఎంపీడీఓ గారు ఉంటారు. ఎంపీడీఓ గారు దీనికి అధ్యక్షుడిగా వ్యవహరిస్తారు. తర్వాత తహసీల్దార్ గారు దీనికి ఆదాయ ధృవీకరణ మరియు స్థల అంటే మన అగ్రికల్చర్ స్కీమ్స్ పెట్టుకున్న వారికి స్థలాల వివరాల పరిశీలన వాళ్ళు చేస్తారు. ఇంకోటి గ్రామీణ లేదా పట్టణ బ్యాంకు ప్రతినిధి అంటే డిస్టిక్ రూరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ వారు కూడా ఉంటారు. సో వాళ్ళు సంబంధిత బ్యాంకింగ్ సంబంధిత వివరాల గురించి పరిశీలిస్తారు అన్నట్టు. ఇంకా వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉంటారు, అంటే మైనార్టీ కానీ ఎస్సీ ఎస్టీ ఇట్లా వెనుకబడిన తరగతుల వాళ్ళు, షెడ్యూల్ కులాలు, ట్రైబ్ శాఖలకు సంబంధించిన అధికారులు కూడా ఉంటారు. Next social welfare officers, district rural development agency ప్రతినిధులు కూడా ఉంటారు. పట్టణ లేదా గ్రామీణ అభివృద్ధి ప్రణాళికపై సమాచారం ఇచ్చేవారు కూడా దీంట్లో మెంబర్స్గా ఉంటారు అన్నట్టు. సో ఈ కమిటీ మొత్తం మీ అప్లికేషను, డాక్యుమెంట్స్, మీ వ్యాపార ఆలోచనల మొదలైనవన్నీ పరిశీలించి నిబంధనలకు అనుగుణంగా ఉండేవారిని, వాళ్ళ పేర్లను, వాళ్ళ అప్లికేషన్స్ మాత్రమే ఎంపిక చేస్తుంది. సో రాజీవ్ యువ వికాసం స్కీమ్కి అప్లై చేసిన వారి వివరాలు మండల స్థాయి పరిశీలన కమిటీ పరిశీలించే సమయంలో కొన్నిసార్లు వారు ఫోన్ ద్వారా కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ హాజరు కావాలని పిలవవచ్చు. సో ముఖ్యంగా డాక్యుమెంట్లో ఎలాంటి క్లారిటీ అవసరమైతే లేదా వివరాల ధృవీకరణ అవసరమైనప్పుడు వాళ్ళు పిలవడం జరుగుతుంది. ఒకవేళ మనకు రమ్మని కాల్ వచ్చినా కానీ, లేకపోతే పర్సనల్గా ఎవరైనా వచ్చి చెప్పినా కానీ, సో ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరు వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకుపోవాలంటే అప్లికేషన్ ఫామ్ తీసుకురావాలి. అంటే మీరు ఏదైతే ఆన్లైన్లో అప్లై చేసారో ఆ ప్రింట్అవుట్ ఉంటుంది కదా, సో ఆ ప్రింట్అవుట్తో పాటు మీ ఆధార్ కార్డు ఒరిజినల్ మరియు జిరాక్స్ అండ్ రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రము అంటే income certificate, next caste certificate, so SC ST BC EBC వారికి తప్పనిసరి. నెక్స్ట్ పాస్పోర్టులు 2 లేదా 3 పాస్పోర్టులు మరియు దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, అంటే ఫ్రంట్ పేజ్ ఉంటుంది కదా, బ్యాంక్ మేనేజర్ సైన్ చేసింది విత్ ఫోటోతోటి. సో ఆ కాపీ తీసుకెళ్ళాలి. జిరాక్స్ అండ్ ఒరిజినల్ రెండు తీసుకెళ్ళాలి. విద్యా అర్హతలు అంటే మీరు ఏమన్నా చదువుకున్న వారైతే దానికి సంబంధించి సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా తీసుకెళ్ళవచ్చు. నెక్స్ట్ ప్రాజెక్టు లేదా వ్యాపార ఆలోచనల వివరాలు అంటే మీరు ఏ ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారో సో దాని గురించి మీ కాస్ట్ ఎస్టిమేషన్ కానీ, అంటే మీరు ఎట్లా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నారు, సో దానికి సంబంధించి ఏదైనా ఉంటే అది కూడా తీసుకెళ్తే ఇంకా మంచిది అన్నట్టు. నెక్స్ట్ కొన్ని సూచనలు ఏంటంటే అన్ని డాక్యుమెంట్లకు ఒరిజినల్స్ మరియు జిరాక్స్ కాపీలు తీసుకెళ్ళడం మంచిది. సో కొన్ని మండలాల్లో మెసేజ్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ నోటిఫికేషన్ ఇస్తారు. కాబట్టి అప్లై చేసిన సమయంలో మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తారో ఆ మొబైల్ నెంబరు యాక్టివ్గా ఉంచాలి, అంటే రీఛార్జ్ చేసుకొని పెట్టాలి. సో పిలిచిన తేదీకి హాజరు కాకపోతే ఎంపిక ప్రక్రియలో మీ పేరు ఉండకపోవచ్చు. సో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు రమ్మని, ఆఫీస్కి రమ్మని కంపల్సరీగా వెళ్ళాలి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళాలి. ఒక సెట్ జిరాక్స్, ఒక సెట్ ఒరిజినల్ తీసుకుంటే మంచిది. నెక్స్ట్ జిల్లా స్థాయి ఆమోదం అంటే మండల స్థాయిలో ఓకే అయిన తర్వాత ఈ వివరాలన్నీ జిల్లా స్థాయికి పంపబడతాయి. అక్కడ కలెక్టర్ గారు నేతృత్వంలో జిల్లా కమిటీ ఆమోదిస్తుంది. సో ఇందులో ఎవరైనా అర్హుల కన్నా ఎక్కువగా తీసుకుంటే లేదా ఫేక్ డాక్యుమెంట్స్ ఉంటే దీంట్లో తీసేస్తారు అన్నట్టు. సో ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్లో జిల్లా స్థాయి ఆమోద ప్రక్రియ అంటే డిస్టిక్ లెవెల్ అప్రూవల్ ప్రాసెస్ కూడా చాలా ముఖ్యమైన దశ. ఇది మండల స్థాయి పరిశీలన పూర్తయిన తర్వాత జరుగుతుంది. సో జిల్లా స్థాయి ఆమోదం ఎలా జరుగుతుందంటే, సో ఈ ప్రక్రియ మే 21, 2025 నుండి మే 31 మధ్య జరుగుతుంది. సో అప్పటి వరకు మండల స్థాయిలో పరిశీలన అవుతుంది అన్నట్టు. సో మండల స్థాయిలో పరిశీలన అయిన తర్వాత మే 21 నుండి మే 31 మధ్యన జిల్లా స్థాయిలో జరుగుతుంది. సో జిల్లా స్థాయికి కమిటీ అధ్యక్షుడు డిస్టిక్ కలెక్టర్ గారు ఉంటారు. సో డిస్టిక్ కలెక్టర్ గారు ఈ కమిటీకి చైర్మన్గా ఉంటారు. కమిటీలో ఇంకా ఎవరెవరు ఉంటారంటే జిల్లా వైస్ చైర్మన్గా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ లేదా BC corporation, SC ST corporation వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి, district rural development agency project director ఉంటారు. జిల్లా బ్యాంక్ అధికారులు, బ్యాంకుకు సంబంధించిన అధికారులు ఉంటారు. So welfare officers, social welfare కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ సంబంధించిన ఆఫీసర్లు కూడా దీంట్లో సభ్యులుగా ఉంటారు అన్నట్టు. సో ఈ ప్రక్రియ ఎట్లా జరుగుతుంది అంటే మండల స్థాయిలో ఎవరైతే ఎంపిక చేయబడతారో వాళ్ళ జాబితా అంతా జిల్లాకు పంపబడుతుంది. సో కమిటీ దానిని సమీక్షించి అన్ని నిబంధనలు, రిజర్వేషన్లు, అనుచిత ఎంపికలు ఉన్నాయా లేదా చూసి దాన్ని ఫైనల్గా ఆమోదిస్తారు. సో ఇందులో ఫేక్ డాక్యుమెంట్లు ఉన్న వారి అప్లికేషన్స్ తిరస్కరించబడతాయి. ప్రాధాన్యత కలిగిన వారికి అంటే మహిళలు, దివ్యాంగులు, ఉద్యమ యోధుల కుటుంబాలు మొదలైన వారు మొదటి అవకాశం ఇస్తారు అన్నట్టు. సో తుదిగా ఆమోదించిన లబ్ధిదారుల జాబితాను జూన్ 2, 2025న విడుదల చేస్తారు. ఎందుకంటే ఆ రోజు మన తెలంగాణ అవతరణ దినోత్సవం రోజు కాబట్టి ఆ రోజున.